Hi friends, welcome to cine family 2. Brahmamudi serial ద్వారా మనందరికీ పరిచయమైన హీరోయిన్ దీపికా రంగరాజు. దీపిక ఈ సీరియల్లో Kavya పాత్రలో నటించి ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా దగ్గరైంది. దీపిక తమిళనాడుకు చెందినామె. మమందూర్ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ పూర్తి చేశారు. ఓ తమిళ్ ఛానల్లో న్యూస్ ప్రజెంటర్గా కెరీర్ని ప్రారంభించిన దీపికకు చిత్రిరం పెసుతాడి అనే సీరియల్లో అవకాశం వచ్చింది. దీంతో ఉద్యోగాన్ని వదిలేసి నటిగా ఇన్నింగ్స్ను ప్రారంభించారు. దీపిక నటనకు ప్రేక్షకుల ప్రశంసలు దక్కాయి. అయితే ఈ ఫేమ్తో తెలుగులో brahmamudi సీరియల్లో హీరోయిన్గా ఛాన్స్ దక్కించుకుంది. రీసెంట్గా జబర్దస్త్ వర్ష నిర్వహిస్తున్న కిసిక్ టాక్ షోకు గెస్టుగా వచ్చింది దీపికా రంగరాజు. ఈ షోలో ఆసక్తికరమైన విషయాలను తెలియజేసింది. మొదటగా karthika deepam serialలో తనకు అవకాశం వచ్చిందని, కానీ ఫేస్కి బ్లాక్ మేకప్ వేసుకోవాలని చెప్పడంతో ఆ ఆఫర్ని వదులుకున్నానని తెలిపింది. Brahmamudi serial super hit కావడంతో తను చాలా హ్యాపీగా ఉన్నానని తెలియజేసింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.